Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, మనం ప్రెసెంట్ ధర్మవరంలో ఉన్నాము. ఇది వచ్చేసి అక్షయ సిల్క్ శారీస్ అనమాట. షాప్ నేమ్ అయితే తొగటా స్ట్రీట్, సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ వచ్చేసి హోల్సేల్ గా శారీస్ అయితే మీకు కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయన్నమాట. హోల్సేల్ గా లభిస్తాయి, తక్కువ ప్రైస్ లో, మంచి క్వాలిటీ కూడా ఉంటాయి, మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. మీకైతే ప్రైజెస్ అంతా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
మనం ఫస్ట్ ఇప్పుడు హ్యాండ్లూమ్ చీరలు చూడబోతున్నామండి. ఇవన్నీ అంటే చేతి మగ్గాల చీరలు. స్టార్టింగ్ ప్రైస్ మనకు అంటే 1250 నుంచి మనకు 5000 దాకా డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇది మనం పోచంపల్లి డిజైన్ శారీస్ అంటాము. మీటర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా వస్తుంది. చీర ఆల్ ఓవర్ ఇక్కత్ డిజైన్ ఉంటుందండి. దీంట్లో రెండు వెరైటీస్ ఉన్నాయండి మనకు. ఇది హాఫ్ మిక్స్ శారీ అంటాం. దీంట్లో సగం పట్టు ఉంటుంది. ఫుల్ మిక్స్ శారీ అంటే మీకు రేట్ తక్కువగా ఉంటుంది. ఇది చేతి మగ్గం చీర, సగం పట్టు ఉంటుంది, క్వాలిటీలో మన్నిక ఉంటుందండి. మనకి ఇది 1250 వస్తుందండి ప్రైస్. దీంట్లో మనకు చాలా కలర్స్ ఉన్నాయి. వీడియోలో కొన్ని మాత్రమే చూపెడుతున్నాము. మీకు ఏదైనా నచ్చిందంటే ఆ మోడల్స్ లో కలర్స్ డీటెయిల్స్ అడిగారంటే మేము మీకు వాట్సాప్ లో చూపించబోతున్నానండి. ఇది మనకు 1250 వస్తుందండి. ఒక 5 కలర్స్ చూపెట్టానండి. నెక్స్ట్ ఇంకొక మోడల్కి వెళ్తున్నాం మనం. ఇది కూడా హాఫ్ మిక్స్ శారీ, కడ్డీ బార్డర్ వస్తుందండి. ఇది లేటెస్ట్ డిజైన్ అండి. జిగ్జాగ్ బుట్టా శారీస్ అంటాము. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ గా వస్తుంది. చీర అంతా లైన్స్ లాగా ఉండి బుట్టా శారీ ఉంటది. ఇది చాలా లైట్ వెయిట్ అండి. చేతి మగ్గం చీర, చాలా మంచి కలర్ కాంబినేషన్, గ్రీన్ కి రెడ్. దీంట్లో మనకు పేస్టల్ కలర్ డిజైన్స్ కూడా వస్తాయండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకు 27 వస్తుందండి, 2700. డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. మీకు ఈ మోడల్ ఏదైనా నచ్చిందని చెప్తే మేము కలర్స్ మీకు ప్రతి సింగిల్ శారీ డిజైన్కి మనకు 10 కలర్స్ వస్తాయండి. మీకు సింగిల్ శారీ కూడా మేము అంటే డెలివరీ ఇస్తామండి త్రూ పోస్టల్ సర్వీస్ కానీ, డిటిడిసి ప్రొఫెషనల్ కొరియర్ కానీ. మీకు ఏది కన్వీనియంట్ చెప్పారంటే దాన్ని బట్టి ఇస్తాము. కొరియర్ ఛార్జెస్ మీదేనండి, ఎక్స్ట్రా అవుతుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దామండి. ఇది పోచంపల్లి డిజైన్స్ లో ప్రింటెడ్ బుట్ట వస్తుందండి. గోల్డ్ సిల్వర్ బుట్ట వస్తుంది. చాలా బాగుంటుందండి చీర, చాలా లైట్ వెయిట్.
మీటర్ పళ్ళు ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. చీర ఎండింగ్ దాకా ఒక బుట్ట గోల్డ్ కాపర్ బుట్ట ఆల్టర్నేటివ్గా వస్తుందండి. చాలా లేటెస్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకు 2700 ఆ రేంజ్లో వస్తుంది సార్. తర్వాత నెక్స్ట్ మోడల్ అండి, చూడండి అండి. స్మాల్ బుట్ట వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది సార్. చీర చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ డిజైన్ అండి. ఇప్పటిదాకా మీరు కడ్డీ బార్డర్ శారీస్ ఎక్కువ వచ్చేటివి, వీటిలో చేతి మగాల మీద ఇప్పుడు కంచి బార్డర్ డిజైన్ శారీస్ వస్తాయి. బుట్ట కూడా స్మాల్ బుట్ట వస్తుందండి. చాలా డీసెంట్గా ఉంటుందండి. ఎక్కడైనా అంటే టీచర్స్ కానీ బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా పెట్టుడు చీరలకైనా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మనకు అంటే 7-8 కలర్స్ వస్తాయండి. కొత్త కొత్త combination colours sir. Dark navy బ్లూకి మెంతి కలర్ సార్ బుట్టాస్. ఇది బుట్టాలోనే దీంట్లోనే మీకు చెప్పాను కదా సార్, దీంట్లో హాఫ్ మిక్స్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది ప్రైస్ కొంచెం తక్కువ రేంజ్లో వస్తుంది. ఇది మీకు 2000 రూపాయల రేంజ్లో వస్తుంది సార్ ఇది. దీంట్లో కూడా మనకు 7-8 కలర్స్ వస్తాయండి. నెక్స్ట్ అండి బ్రోకెట్ టైప్ శారీస్ వస్తాయండి కంచి బార్డర్లో. చీర చాలా ఏవన్గా ఉంటుందండి. డార్క్ గ్రీన్కి ఎల్లో కలర్ అంచు సార్, కంచి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. చాలా లైట్ వెయిట్ అండి. చీర అంతా ఎండింగ్ దాకా సేమ్ డిజైన్ ఉంటుంది. బ్రోకెట్ శారీ. దీంట్లో కూడా మనకి 10 కలర్స్ ఉన్నాయి సార్. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తారు, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది ఒక డిజైన్ సార్, డార్క్ కలర్లోనే. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ అండి. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయండి. గ్రీన్ కలర్ బార్డర్ సార్ పళ్ళు.
Contact number 9626533881 sir. మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఏ చీర నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు కాంటాక్ట్ అవ్వండి, మీకు ఇమీడియట్గా రిప్లై ఇస్తాము. దాంట్లో ఉన్న అవైలబుల్ కలర్స్ మీకు కలర్ చార్ట్ ఇస్తాం. ఫోన్పే నెంబర్ కూడా అదే సార్, సేమ్ నెంబరే. మీరు సింగిల్ శారీ కూడా మేము డెలివరీ ఇస్తాము. ఇన్ కేస్ ఎవరికైనా బల్క్గా శారీస్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, మీకు అంటే వెరీ రీజనబుల్ ప్రైస్లో మేము మీకు సప్లై చేయగలం. ఇంకొకటి అండి, నెక్స్ట్ మోడల్ హాఫ్ మిక్స్లో చాలా లేటెస్ట్ డిజైన్ అండి. కంచి బార్డర్లో వస్తుంది చీర చూడండి, పికాక్ బార్డర్ బుట్టా వస్తుందండి. దాంట్లో గోల్డ్ కాపర్ బుట్టాస్ వస్తాయండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది సార్. కాంబినేషన్ కూడా మనకి ఇలాంటి కాంబినేషన్ రాదు. వైలెట్ కలర్కి ప్యారెట్ గ్రీన్, పళ్ళు వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది సార్. మీరు ఏదైనా వర్క్ చేయించుకోవాలనుకున్నా కూడా హ్యాండ్ వర్క్ కానీ మిషన్ వర్క్ కానీ వేయించుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ సార్, చాలా బాగుంటుంది సార్. చాలా లైట్ వెయిట్ డీసెంట్గా ఉంటుంది. మనకు దీంట్లో కూడా అంటే 10 కలర్స్ ఉన్నాయి. ఈ మోడల్ బాగా ఎక్కువగా కర్ణాటక ఈ ఏరియాస్ వాళ్ళు బాగా లైక్ చేస్తారు సార్. మనకు దీంట్లో కొన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. ఈ టైప్ శారీస్లో మనం కలర్స్ చూడబోతున్నామండి. ఇది యాష్ కలర్ వస్తుంది, ఆనంద colour, navy blue colour, green, మెంతి. మనకు ఆల్ కలర్స్ అవైలబుల్ అండి. మీకు ఏ కలర్ కావాలన్నా మనము అంటే రెడీ టు సప్లై. నెక్స్ట్ ఇంకొక మోడల్ కంచి బార్డర్లో సగం పట్టు శారీ చూపెడుతున్నాను చూడండి.
రేపు వస్తా, లాస్ట్ అయిపోయింది.
స్మాల్ బుట్ట వస్తుంది, లైట్ వెయిట్ లో కంచి బార్డర్,
రెండే కదా, ఒకటేనా రెండా? అవునవును
గోల్డ్ కాపర్ బుట్టాస్ వస్తాయండి. ఇది ఒక ప్యాటర్న్, లాంగ్ బార్డర్ లో గోల్డ్ కాపర్ బుట్టాస్.
అవును. మెసేజ్ పెట్టండి, లింక్ పెట్టండి.
ఇవన్నీ కంచి పట్టు టైప్ వెరైటీ శారీస్. దీంట్లో కూడా మనకు కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
లింక్ పెట్టు, లింక్ మెసేజ్ చేయండి, చెప్తాను.
మీకు ఏ కలర్ కావాలన్నా మనము అంటే సప్లై చేస్తాం. పేస్టల్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
మీ మోడల్కి అంటే 2-3 కలర్స్ చూపెడుతున్నాను సార్. మీకు కావాల్సిన వాళ్ళు దాన్ని సంప్రదించండి, మీకు మిగిలిన కలర్స్ ఇస్తాం. నెక్స్ట్ అండి, కడ్డీ బార్డర్లో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చూడండి, సిల్వర్ జరీలో మీనా బుట్ట వస్తుందండి. రెడ్ కలర్, పింక్ కలర్ పళ్ళు వస్తుంది, మిక్స్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో కూడా మనకు కావాలంటే కలర్స్ ఉన్నాయి. ఇది వేరే మోడల్ జిగ్జాగ్ స్పెషల్ బుట్ట శారీస్ అండి. జిగ్జాగ్ లో చాలా బాగుంటది డిజైన్. మీటర్ పళ్ళు ఉంటుంది. ఈ లైన్స్ బుట్ట స్పెషల్ సార్. ప్రైస్ మీకు కొన్నిటికి ప్రైస్ చెప్పట్లేదు సార్, అంటే కొత్త డిజైన్స్ మోడల్స్ ఉండడం వల్ల మీరు కావాల్సిన వాళ్ళు మాకు సంప్రదించండి. ఇంకా నెక్స్ట్ మనం నెక్స్ట్ టైప్ మోడల్కి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ మనకు వీటిలో ఫుల్ మిక్స్ లో పవర్ లూమ్ శారీస్ అండి. Self brocade saris, light weight ఉంటుందండి. ఎవరికైనా పెళ్ళిళ్ళకి ఇవ్వడానికి కూడా, గిఫ్టెడ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఫుల్ డిజైన్ ఉంటుంది. వీటి ప్రైస్ మీకు 1300 రూపాయలకు వస్తుందండి. బ్లౌజ్ ఇలా ఉంటుందండి. దీంట్లో మనకు 20 కలర్స్ వస్తాయండి. డిజైన్స్ మారుతూ ఉంటాయి, డిజైన్ బట్టి కలర్స్ వస్తాయి సార్. మీకు ఏ కలర్ కావాలన్నా ఏ డిజైన్లో కావాలన్నా రెడీ చేసి ఇస్తాం సార్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ, కొత్త combination, snuff colour, chocolate colour అంచు, టిష్యూ కడియాల శారీ అంటాము. చీర చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీటర్ పళ్ళు మనం చూసామంటే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ సార్. ఇది ప్రైస్ వచ్చేసి మనకు 2200 వస్తుంది సార్. అన్ని కలర్స్ ఉంటాయి ఈ మోడల్లో. మనకు కలర్స్ 10 కలర్స్ వస్తాయి. ఇది ఒక మోడల్, దాంట్లోనే డిజైన్ బట్టి కలర్స్ మారుతుంటాయి. చాలా కొత్త కలర్స్ ఉంటాయి సార్. చాలా latest design, small design, computer design చాలా బాగుంటాయి. నెక్స్ట్ వెరైటీ, దీంట్లో రేషంలో మీనా బుట్ట వస్తుంది. మజంతా కలర్ ఆఫ్ వైట్ కి 2500 రేంజ్లో వస్తాయి సార్ ఇవి. మీటర్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, ఇలా వస్తుంది. తలంబ్రాలకి కానీ చాలా బాగుంటుంది సార్. అంటే white colour, cream colour sari, Meena బుట్ట. ఇప్పుడు పెళ్ళిళ్ళ టైంలో ఎల్లో కలర్, వైట్ కలర్కి చాలా డిమాండ్ సార్. దాంట్లోనే కలర్స్ అండి మీనా బుట్టాస్లో, రేషంలో రెడ్, గ్రీన్, వైట్, ఎల్లో అన్ని కలర్స్ అవైలబుల్ అండి. ఇది టిష్యూలోనే చిన్న డిజైన్, కొత్త కాంబినేషన్, పింక్కి చాక్లెట్ కలర్. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూడండి సార్. మీటర్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా కొత్త కాంబినేషన్ సార్, లైట్ వెయిట్, బరువు అనేది ఉండదు. నెక్స్ట్ 4x1 నాలుగు కొమ్మల చీర. పళ్ళు డిజైన్ చాలా బాగుంటుంది సార్, చూడండి. 2500 రేంజ్లో వస్తుంది సార్ ఇది. దీంట్లో కూడా మనకు 10 కలర్స్ అవైలబుల్. నెక్స్ట్ వెరైటీ రేషంలో సెల్ఫ్ బ్రోకెట్ శారీ. బరువు చాలా తక్కువ ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది. మజంతా కలర్ పళ్ళు, డార్క్ గ్రీన్ బార్డర్. చీర చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మీకు 1700 ఆ రేంజ్లో వస్తుంది సార్. దీంట్లో కూడా మనకు 5 colours available. All colours red, green, yellow, parrot green, maroon, all colours available sir. మీకు నచ్చిన ఏదైనా డిజైన్ నచ్చిందంటే ఫోన్ చేయండి, మేము దాన్ని బట్టి అనుగుణంగా కలర్స్ చార్ట్ మీకు పంపిస్తాం. కొత్త డిజైన్ ప్లెయిన్లో వస్తుంది చూడండి, లేటెస్ట్ డిజైన్, కంచి బార్డర్ వస్తుంది, మీటర్ పళ్ళు, చీర ప్యారెట్ చెట్టు మీద కూర్చున్నట్టు అండి, కలంకారీ డిజైన్. బ్లౌజ్ ఇలా వస్తుంది సార్. మనకు 2400 రేంజ్లో వస్తుంది సార్. దీంట్లో కూడా మనకు 7 కలర్స్ అవైలబుల్ సార్. మీకు కొన్ని కలర్స్ చూపెడుతున్నాను చూడండి. ఆనంద కలర్, గ్రీన్ కలర్, మనకు కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, బ్రోకెట్ శారీ అండి. ఇది కూడా మనకు బరువు తక్కువ ఉంటుంది. గ్రీన్ కలర్ చాలా అంటే కాంబినేషన్స్ రెగ్యులర్ కలర్ లేకుండా మనకు గ్రీన్ కలర్ బార్డర్ లో వస్తుంది. మెంతి కలర్ ఎల్లో కలర్ కి మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది సార్. ఇలా వస్తుంది. నెక్స్ట్ వెరైటీ అండి, టిష్యూలో మీనా బ్రోకెట్, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి జర్మన్ జరీ వస్తుందండి. మీటర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. 2700 రేంజ్లో వస్తుంది సార్ ఇది. దీంట్లో కూడా మన కలర్స్ ఉన్నాయి. 4x1 German zari light weight sari with Meena brocade. Next variety అండి, లైన్స్ బుట్ట, 1600 రేంజ్లో వస్తుంది సార్. మీటర్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. చీర ఎండింగ్ దాకా చాలా దగ్గర దగ్గర డిజైన్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది చీర ఎండింగ్ అండి. ఇది కొత్త డిజైన్ సార్, లేటెస్ట్ డిజైన్, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుంది ప్లెయిన్ బుట్టాస్లో.
మనకు ప్రతి దాంట్లోనూ చాలా కలర్స్ ఉంటాయండి. డిజైన్ ప్యాటర్న్ కొంచెం మారుతూ ఉంటాయి. ఏ ప్యాటర్న్ కావాలన్నా మనం రెడీ చేస్తాం. నెక్స్ట్ మూడు కొమ్మల చీర అంటాం, 3x1. చాలా చిన్న డిజైన్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆరెంజ్కి లైట్ గ్రీన్ కాంబినేషన్ బార్డర్. చూడండి అండి, పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. చీర ఎండింగ్ దాకా స్మాల్ డిజైన్ అండి, చిన్న డిజైన్ లో వస్తుంది. నెక్స్ట్ అండి, నాలుగు కొమ్మల చీరనే. ఇది 3000 రూపాయలు వస్తుంది, 3000 రూపీస్. మీకు ప్యూర్ పట్టు శారీ లాగానే ఉంటుంది సేమ్. ఇలా బ్లౌజ్ ఉంటుందండి, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ పళ్ళు ఇలా ఉంటుంది. చీర ఇది మామూలు ప్యూర్ బ్రోకెట్ టైప్ శారీ అండి. చాలా లైట్ వెయిట్ గా చాలా స్మూత్ గా ఉంటుంది సార్. దాంట్లో కూడా మనకు అంటే డిఫరెంట్ కలర్స్, మోడల్స్, ప్యాటర్న్ ఉన్నాయండి. ఆనందకి మజంతా, ఎల్లోకి రెడ్, 3000 రూపాయలు ఆ రేంజ్ లో వస్తుందండి. నెక్స్ట్ ఇది ఒక వెరైటీ అండి, సెల్ఫ్ లో బ్రోకెట్, వైలెట్ కలర్, మీటర్ పళ్ళు అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చీర డిజైన్ చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మనకు 5 కలర్స్ అవైలబుల్ సార్. ఇంకొకటి సాఫ్ట్ వెరైటీ అండి, టిష్యూ సాఫ్ట్ మీనా బ్రోకెట్ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, డాట్స్ కూడా సాఫ్ట్ టిష్యూ. ఇది వచ్చేసి 1700 రేంజ్లో వస్తుంది సార్, 1700.
చాలా కలర్స్ మోడల్స్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా పట్టు చీరల మీద అవగాహన ఉందంటే వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ చేయండి. ప్యూర్ పట్టు చీరలు కూడా ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపించబోతున్నాం సార్. మన షాప్ వచ్చేసండి సత్యసాయి డిస్టిక్ ఆ ధర్మవరం మండలంలో ఉంది, తొగట వీధి, అక్షయ సిల్క్ శారీస్ అండి. మనం లాస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి మనం ఇక్కడ పట్టు చీరలు సప్లై చేస్తున్నాం సార్. ఎవరికైనా ఏదైనా పట్టు చీరలు కావాలన్నా కూడా, పెళ్ళిళ్ళు ఉన్నా ఫంక్షన్లు ఉన్నా డైరెక్ట్ విజిట్కి రండి. షోరూమ్ మా షాప్కి వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, అన్ని రకాలు మీరు చూడొచ్చు. దూరం ఉన్న వాళ్ళు రాలేరు కాబట్టి ఆన్లైన్లో కూడా మనము వాళ్ళ కోసం ఫెసిలిటీ ఇస్తున్నాం. చాలా రీజనబుల్, చాలా తక్కువ రేటుకి మనము సప్లై చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా మనం ఆల్ ఓవర్ ఇండియాకి మనము అంటే కొరియర్ కానీ పోస్టల్ ద్వారా కానీ అన్ని విధాలుగా మీ ఇంటికి చేరే బాధ్యత మేము తీసుకుంటాం సార్. కంపల్సరీగా మీరు శారీ కొన్నారంటే కంపల్సరీగా డెలివరీ అవుతుంది. ఏదైనా ప్రాబ్లం ఉన్నా మేము దాన్ని రెక్టిఫై చేసి మీకు శారీ వచ్చేలాగా చూస్తాం సార్. రిమోట్ ఏరియాస్ కూడా మేము సప్లై చేస్తున్నాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. Contact number 9626533881, Akshaya silk sarees, Dharmavaram అండి.
ఓకే, చూసారు కదా కొత్త కలెక్షన్స్ అయితే ఇక్కడ అక్షయ సిల్క్ శారీస్ లో మీకు అయితే లభిస్తున్నాయి. చూసారు కదా శారీస్ అన్ని చాలా బాగున్నాయి, ప్రైస్ కూడా తక్కువ అన్నమాట. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, దాని ప్రైస్ ఇంకా కలర్స్ ఏమన్నా కూడా మీకైతే చూపిస్తారు. వీక్లీ వీక్లీ స్టాక్ కూడా అప్డేట్ అయితే చేస్తుంటారు. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. షాప్ కూడా ధర్మవరంలో ఉంది, సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేస్తాను, కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటది, కాల్ చేయొచ్చు. ఫోన్ పే నమ్మకంగా ట్రస్టెడ్ అన్నమాట. మీరైతే ఫోన్ పే చేసిన 2 డేస్ లో 1 డేలో అలా శారీ అయితే మీ ఇంటికి అయితే వస్తుంది. ట్రస్టెడ్ అండి, తప్పకుండా ఫోన్ పే చేసి మీరైతే శారీ అయితే తీసుకోవచ్చు. ఇదన్నమాట మన ఛానల్లో ఇంకా లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్లో తెలియజేస్తుంటాను. Thank you for watching.